సంగం ఎంపీడీఓ కార్యాలయం వద్ద తలుపులూరుపాడు గ్రామం మాజీ సర్పంచ్ కరీముల్లా పలువురు గ్రామస్తులతో కలిసి ఆందోళన చేపట్టారు. తలుపురుపాడు గ్రామంలో సర్పంచ్ కుటుంబ సభ్యులు మురికి కాలువ ఆక్రమణ చేసి ఇల్లు నిర్మిస్తున్నారని నినాదాలు చేశారు. అనంతరం ఎంపీడీఓ కార్యాలయంలో అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ జ్యోతికి ఫిర్యాదు చేశారు. కాలువ ఆక్రమణ చేసిన ప్రాంతాన్ని పరిశీలించి వారిపై చర్యలు తీసుకోవాలని కోరారు. గ్రామాన్ని పరిపాలించాల్సిన ప్రజాప్రతినిధులే ఆక్రమణ చేసి ఇల్లు కట్టుకోవడం ఏంటని ప్రశ్నించారు. అధికారులు వెంటనే చర్యలు తీసుకుని ఆక్రమణలు అడ్డుకోవాలని డిమాండ్ చేశారు.
మరి దాన్ని ఒక గ్రామ సర్పంచ్ అయినటువంటి వాళ్ళు అన్యక్రాంతం చేసి ఏం దాన్ని వాళ్ళ మీద ఏం నిర్ణయం తీసుకున్నారు, వాళ్ళు అక్రమంగా కడుతున్నారా న్యాయబద్ధంగా కడుతున్నారా అనేటువంటిది వాళ్ళు ఏం నిర్ధారించారనేటువంటిది. ప్రభుత్వం గతంలో కొనుగోలు చేసినటువంటిది ఇళ్ల స్థలాలు అది 4 ఎకరాల 70 సెంట్లు. అది దానికి అక్కడ ఒక్కొక్క ఇంటికి వచ్చేసి 3 సెంట్లు లెక్క వాళ్ళు ఇస్తున్నారు మేడం.
రెవెన్యూ వాళ్ళు
ఆనాడు ఇచ్చింది అది కొనుగోలు చేసినటువంటి భూమి, అది దాన్ని డిజైన్ చేసి ఇచ్చి ఉంటారు. అవి నేను అసత్యం చెప్పినా ఇంకొకరు అసత్యం చెప్పినా అక్కడ చెల్లుబాటు అది కాదు. రికార్డు అధికారి మీరు కాబట్టి మీకు తెలియజేసుకున్నాను మేము.
ఎంపీడీఓ గారు రాగానే మాట్లాడి సెక్రటరీని పిలిచి మాట్లాడించి దాన్ని ఏదో చూస్తాను సార్.
గ్రామ సర్పంచ్ అయినటువంటి వాళ్ళే గ్రామాల్లో ఉండేటువంటిది వనరులు ఆ ఆస్తులను కాపాడాల్సిన బాధ్యత వాళ్ళు ఎందుకు పెట్టుకొని వాళ్ళే దుర్మార్గంగా అక్రమంగా కట్టడాలు కడతామంటే గ్రామస్తులు అందరూ కూడా ఆశ్చర్యపోతూ ఇవంతా కూడా గమనిస్తున్నారు. ఇది ఎంతవరకు ఇది మంచి పని అయితే కాదనేటువంటిది ఉన్నతాధికారులకు దృష్టికి తీసుకొస్తే వాళ్ళు నిన్న యూపీఆర్డీ గారు వీళ్ళందరూ వచ్చి సందర్శించి ఇది కరెక్ట్ అయింది కాదు, ఇక్కడ కాలువ ఉంది అనేటువంటి వాళ్ళు తెలుపుతున్నా కూడా ఈ విషయం గురించి 2008-9లో సార్ నేను కట్టాను, ఈ కాలువ ఉంది, ఈ ఆనవాళ్లు ఉన్నాయి, ఈ సిమెంట్ బ్రిక్స్ కూడా తీసేశారనేటువంటి నేను తెలుపుతా ఉంటే వాళ్ళు నా మీద దౌర్జన్యంగా నన్ను అటాక్ చేస్తూ నన్ను దుర్భాషలాడుతూ వ్యక్తిగతంగా దూషిస్తూ నా మీద దాడి చేసే ప్రయత్నం చేశారు. తక్షణమే సంబంధిత మండల ఎస్ఐ గారికి నేను ఫిర్యాదు చేయడం జరిగింది. ఎస్ఐ గారు తక్షణమే స్పందించి అక్కడ ఎలాంటి సంఘటనలు జరగకుండా అక్కడ ఉండేటువంటి వాళ్ళందరూ కూడా ఆపి వాళ్ళు న్యాయం చేసేదానికి ప్రయత్నం వాళ్ళు చేశారు. కాబట్టి ఇది మంచి పని కాదు. ఇక్కడ ఉండేటువంటి అధికారులు, ఉన్నత అధికారులు, సంబంధించిన అధికారులు వాస్తవాలను గ్రహించి సంఘటన స్థలానికి వచ్చి ఇది వాస్తవం, ఇక్కడ మురికి కాలువ ఉందా లేదా, వాళ్ళు ఇక్కడ కట్టే కట్టడము ఆ ఇంటికి ఈశాన్యం భాగంలో ఉండేటువంటిది ఆ వీధి ఉన్నటువంటి దానికి ఆక్రమించి ఉన్నారా లేదో చూసి ఆ గ్రామంలో ఉండేటువంటి ఆస్తులు, పంచాయతీ ఆస్తులు అన్యాక్రాంతం కాకుండా చూడవలసిందిగా నేను కోరుకుంటున్నాను.